నమస్కారం అండి అందరికీ.
నమస్తే.
ఈరోజు మనము RPS76 వాడిన మిర్చి తోటలో ఉన్నాము. ఇక్కడ గ్రోతింగ్ చూసారు కదా, నా హైట్ కూడా రావడం అనేది జరిగింది. గ్రోతింగ్ అదంతా కూడాను అంటే ఒక 5 ఫీట్ మినిమం ఒక 5 ఫీట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ RPS76 అడుగులో యూస్ చేశారు.
అవును మేడం.
ఇది లాస్ట్లో ఏది, ఇది నారుమడి.
నార్మల్.
యాక్చువల్లీ ఇది నారుమడి తోట. నారుమడి అంతా లాస్ట్కి అందరు క్రాప్స్ అన్ని ఏరియాస్లలో క్రాప్స్ అయ్యాక లాస్ట్కి వేయడం జరిగింది. దీని గ్రోతింగ్ అదంతా చూడండి, పూత చూడండి ఒకసారి సార్ చూపించండి. అది మీరు RPS76 వాడుతున్నారు,
అవును మేడం.
మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపిస్తుంది? దీని గ్రోతింగ్ చూస్తే కానీ మిగతా తోటలకి మన తోటకి ఎట్లాంటి డిఫరెన్స్ అనేది గమనిస్తున్నారు?
చాలా డిఫరెంట్ ఉంది మేడం. ఇది యాక్చువల్ మేడం అందరు తోటలు వేసేసి 90 రోజులు అవుతుంది మేడం. ఇది వేసి 50 రోజులే. 50 రోజులకి వాళ్ళ తోటలకి ఈ తోటలకి అసలు చాలా వేరియేషన్.
సంబంధం లేదు.
అసలు ఆర్పిఎస్ అంటేనే మాకు ఒక వరం. ఆ వరం ప్రతి ఒక్క రైతులు కూడా వాడాలని చెప్పేసి కోరుతున్నాను ప్రతి ఒక్క రైతుని. ఎందుకంటే నా లెక్క రైతులకి చాలా ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడాలని కోరుతున్నాను. ఆర్పిఎస్
RPS అనేది మనకి ఇప్పుడు నారుమడి టైంలో యూజ్ చేశారు కదా, ఆ టైంలో అడుగులో వేశారు.
చేసాం మేడం.
అప్పుడు అడుగులో వేసింది కూడా ఇప్పుడు ఈ యూసేజ్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే దాని పనితనం అనేది, అంటే ఎప్పుడో వేసిన దానికి దాని పనితనం అనేది మనకి క్లియర్గా కనిపిస్తూనే ఉంది.
అవునవును, కనిపిస్తుంది. అవునవును మేడం.
ఇక్కడ అప్పటికప్పుడు యూజ్ చేసింది కాదు. ఇక్కడ నారుమడి టైంలో అడుగులో వేశారు, ఆ తర్వాత మళ్ళీ ఈ క్రాప్ వేసారు.
వేసాం మేడం.
జనరల్గా నారుమడి తోటలు చూస్తుంటే అక్కడ అసలు గ్రోతింగ్ లేదు. మేము కొన్ని కొన్ని ఫీల్డ్స్ చూసాము, చాలా గ్రోతింగ్ అనేది తక్కువగా ఉండడం జరిగింది.
అదే మేడం.
ఇక్కడ నారుమడి టైంలో RPS76 అనేది అడుగులో వేశారు.
అవును మేడం.
ఆ పనితనం అనేది మనకి ఇక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. ఇది 2 నెలలు కూడా కాలేదు ఈ తోట వేసి, 50 days 50 రోజుల మిర్చి తోట.
కాలే మేడం, కాలేదు. 50 days madam.
ఈ గ్రోతింగ్ అదంతా చూడండి, నా హైట్ రావడం అనేది జరిగింది.
అవును మేడం.
ఏ రైతు కూడా నారుమడి అంటే భయపడతారు, అమ్మో పెరగదనేసి, తోట పెరగదనేసి.
భయపడతారు. అవును అవునవును.
ఇది ఆర్పిఎస్.
ఆర్పిఎస్ రిజల్ట్.
ఇది RPS76 వాడిన మిర్చి తోట. అంటే ఇలాగే రైతులు మొత్తం కూడాను మేమేం చెప్తున్నామంటే 10 ఎకరాలు ఉంది, 10 ఎకరాలలో ఒక్క ఎకరానికి వాడి చూడండి. ఇక్కడ రైతులు ఏం చేస్తారంటే కొంతమంది వినకుండా మొత్తానికి స్ప్రేయింగ్ చేస్తాం కదా అని చెప్తా ఉంటారు. కానీ మేమేం చెప్తున్నాము, 10 ఎకరాలు ఉంది లేదా 2 ఎకరాలు ఉంది, ఒక్క ఎకరానికి వాడండి. వాడిన దానికి వాడని దానికి డిఫరెన్స్ అనేది మీకు కళ్ళకు కట్టినట్లు కనిపించడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే మీకు ఆ రిజల్ట్ అనేది స్టార్టింగ్లో మనకి ఏ మందులు కొట్టినా గ్రోతింగ్ అనేది వస్తుంది, యూరియా కొట్టినా వస్తుంది, పైన ఏం స్ప్రే చేసినా మన గ్రోతింగ్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే RPS76 అడుగులో ఇస్తున్నామో గ్రోతింగ్తో పాటు చివరి స్టేజ్లో కూడా మనకి మే వరకు కూడా పచ్చదనం అనేది ఉంటుంది. అట్లాగే మేలో కూడా మనకి క్రాప్ అనేది రావడం జరుగుతుంది. మన ఫోకస్ అంతా కూడా మనకి దిగుబడి ఎలా తీయాలి, దిగుబడి హైయెస్ట్ దిగుబడిని 20 క్వింటాలు వస్తున్న దగ్గర 20 క్వింటాల్ని 30 క్వింటాలు ఎలా చేయాలి అనే దానిపైన మన ఫోకస్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది RPS76 యొక్క రిజల్ట్స్ అండి. తోట రమేష్ గారిది.
అవును.
ఓకే.
ఎలా అనిపిస్తుందండి తోట రమేష్ గారిది?
బ్రహ్మాండంగా ఉందండి. మేము రమేష్ గారిని బీట్ చేయలేము. నేను పక్కన రైతునే కానీ నా చేత కాదు.
ఈ ఊర్లో అన్ని తోటలు చూసారు కదా, దానికి దీనికి మీకు మంచిగా అనిపిస్తుందా ఈ తోట?
నేను ఉదయం చూసినా, మళ్ళీ ఇప్పుడు 4 గంటల సమయంలో చూసినా, మళ్ళీ ఇప్పుడు చూసినా, కానీ రమేష్ దాన్ని బీట్ చేయలేను, అసలు చేయలేను, నా చేత కాదు కూడా.
ఓకే ఓకే, రమేష్ గారు చాలా ట్రిక్కీగా మిర్చిని పండించడం అనేది జరుగుతుంది RPS76 వాడి.
Okay
ఓకే అండి, thank you, ధన్యవాదాలు.
okay okay, thank you sir.
నన్నే పెడుతున్నావు, నాకు ఆరాటం ఉంది సార్. నా సమస్య ఉంది, నాకు పెద్ద సమస్య. అది తప్పదా మాట?
ఇది RPS76 అండి. దీన్ని అడుగులో వేయడం కూడా జరిగింది. 5 లీటర్ టిన్ ఇది RPS76ది అడుగులో వేయడం అలాగే స్ప్రేయింగ్ చేయడం అనేది జరిగింది. మిగతా వివరాలన్నిటికీ కూడా రైతులు మమ్మల్ని సంప్రదించి ఏ ఏరియాకి తగ్గట్టుగా ఆ ఏరియాకి మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఒక ఏరియాలో ఒకలాగా రిజల్ట్ అనేది వస్తుంది, ఒక ఏరియాలో ఒకలాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇది RPS76.